ఎంత గొప్ప పని చేసావు బాసు మనసప్ అని టైం నేను కూడా నీలాగే ప్రేమించాను ఆ ఆడది నన్ను పప్పలా తిప్పించుకొని తిప్పించుకొని వదిలేసింది ఫ్లాష్ బ్యాకా అలాంటిది ఫ్లాష్ బ్యాక్లో నా పేరు వేటూరి సుందర రామ్మూర్తి ఆ పేరు మీకు సూట్ అవ్వలేదే నీ పేరేం పేరు అరవింద్ ఏమాత్రమైనా సూట్ అయిందా మూసుకొని చెప్పే ఫ్లాష్ బ్యాక్ విను ఆ రోజు మీ టైం ఎంతండి పన్నెండు నేను పన్నెండేళ్లకే బయట వేసుకున్నాను అందుకే పన్నెండు అనగానే బయట జారుతుంది ఏమీ అనుకో పర్లేదు మీ ఏంటి పేరు వరలక్ష్మి వరలక్ష్మి బయట జారింది ఆ ఒకటిన్నర నిమిషంలోనే నా మనసు జారిపోయింది ఆ బలమైన అందాల్ని చూస్తూ చూస్తూ నా మనసు బలహీనపడిపోయింది పడిపోయింది ప్రతిరోజు పార్కులో వాచ్మెన్ కంటే ముందెళ్ళి గేట్లు తెరుచుకొని ఎదురు చెట్ల కింద ఉన్న ఎల్లో బల మీద కూర్చొని ప్రేమించుకునే వాళ్ళం బరా అంటే నాకు ఇష్టం చూస్తూ ఉండగానే ఆస్తులన్నీ కరిగిపోయాయి ఆస్తులు కరిగిపోయాయి బరా లావి అంటే వరా అంటే నాకు ఇష్టం నేనంటే వరాకి అలా ఇద్దరం ప్రేమించుకున్నాం చివరికి నేను ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది ఏంటి అర్జెంట్ గా రమ్మని కబురు పెట్టావు పెళ్లి మ్యాటర్ మాట్లాడడానికి నా పెళ్లికి నువ్వు తప్పకుండా రావాలి నా పెళ్లికి నేను రాకుండా ఎలా ఉంటా నేను మాట్లాడేది నా పెళ్లి గురించి రండి పెళ్లియది ఇతన్ని ఉంగరాలు నగలు అవన్నీ గిఫ్ట్లే వస్తాను ఫ్రెండ్ పదండి బాయ్ ఈ నలుపు నచ్చలేదని ఓ తో వెళ్ళిపోయింది ఆ రోజు నుంచి సుందర్రామూర్తి క్రిస్తాగా మారాడు ఎంతో మంది అమ్మాయిలు అబ్బాయిల్ని ప్రేమగా వెంట తిప్పుకొని చివరికి ఫ్రెండ్షిప్ అని వెళ్ళిపోతున్నారు ఈ అన్యాయానికి న్యాయం జరగాలి చెప్పు ఏం చేయమంటావు నువ్వేం చేయకుండా ఉంటేనే బెటర్ ఏ జడ్జిమెంట్ మార్క్ ఫేవర్ గా వస్తుంది ఓహో ఆడవాడు రాకెట్లు నడుపుతున్నారు ఆఫ్టర్ ఆల్ బీడి కాల్చలేనా ట్రై చేద్దాం ఏం కావాలమ్మా ఏం కావాలమ్మా చెప్తా ఒకటి ఏంటది అది అదంటే చెప్పను ఒట్టు చెప్పండి అమ్మా చెప్పని చెప్పండమ్మా తర్వాత బీడీ ఇచ్చాయి ఒక వంద రూపాయలు వంద కదమ్మా పది పైసలే ఇది ఎలా అంటించాలి నేను అంటిస్తా

జేబు కాలిపోద్ది చర్మం బొబ్బలెక్కిపోతుంది బొబ్బలు ఎక్కితే ఏం చేయాలి సార్ని అది కూడా తెలుసు అవ్వదండ్రా బర్ణాలు రాయాలి కట్టరా అయితే ఇప్పుడే బై బర్ణాలు తీసుకొస్తాను ఇప్పుడు బర్ణాలు ఎందుకురా ఎందుకంటే నీ జేబుల కాల్తున్న వీడున్నది పోరి పడే ఆ విషయం గుడ్ మార్నింగ్ కూర్చో డే ఇవాడు స్టూడెంట్స్ గుడ్ మార్నింగ్ చెప్తున్నారే రోజు నేను చెప్తున్నాను సార్ టెన్షన్ లో మీరే పట్టించుకోవట్లేదు ఏం సార్ మీ చేతికే ఏమైంది సార్ ఇది ఇది రాత్రి కింద పడ్డానమ్మా అదేం కాదు టెన్షన్ లో ఎవరు గుద్దేసి ఉంటారు ఎవరాదు నేనే సార్ అనుకున్నానురా రా ఇటువంటి పిచ్చి పిచ్చి కౌంటర్ లేదు నువ్వేనని కుతో డియర్ స్టూడెంట్స్ పాఠం మొదలు పెట్టబోయే ముందు మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను అసలు కాలేజీ లైఫ్ గురించి మీరేమనుకుంటున్నారో చెప్పగలరా సార్ ఏం చెప్పంటారు సార్ సల్మాన్ ఖాన్ జీన్స్ షారుఖ్ ఖాన్ టీ షర్ట్ పవన్ కళ్యాణ్ బ్యాగ్ వేసుకుని రేంజర్ సైకిల్ మీద రేజ్ వెళ్తుంటే ఆ స్టైల్ వేరు సార్ నువ్వు ఇక్కడ కాదు కానీ సినిమాలో ట్రై చేయ బాబు మీరు ప్రొడ్యూస్ చేస్తే నీ హీరో అవుతాను సార్ నువ్వెందుకు సంవత్సరం వచ్చి నువ్వే ప్రొడక్షన్ మొదలు పెడతావుగా కూర్చో సార్ కాలేజ్ అంటే టీనేజ్ లవ్ ఏజ్ సార్ క్యాబేజ్ పువ్వేం కాదు కూర్చో కాలేజ్ అంటే యూత్ సార్ సీతాకోక చిలుకలకి ఎంజాయ్ చేయొచ్చు సార్ సీతాకోక చిలుకలు అందంగా ఉంటాయి రా నువ్వు దున్నపోతులు అవుతావు కూర్చో హరే రామా ఏమి చదువు ఆ బోడీ చదువు అసలు ఈ చదువు నేను ఎందుకు చదవాలి ఎంత చదివిన ఐదు సంవత్సరాల నుంచి ఇదే చెప్తారు అసలు ఏంటి రామా ఆ మీ సాలోడు ఆ పొట్టేసుకొని ఆ చూటేసుకొని నా పొట్టేసుకోండి ఎక్కడికి రా అబ్బే అలాంటిదేం లేదు సార్ నేను మిమ్మల్ని ఎత్తుకుతున్నాను సార్ గత ఐదు సంవత్సరాల నుండి నీకు నాకు మధ్య జరుగుతున్న పోరాటమురా ఇది రాసులు ఎగ్గొట్టి బయట తిరగాలని నీ ప్రయత్నం బయట తిరిగే నిన్ను క్లాసుల్లోకి ఎలా పంపాలనే నా ప్రయత్నం ఇంకెంత కాలంరా అయి పోరాటం నన్ను నమ్మను సార్ నేను మీ గురించి వస్తున్నాం సార్ నాకోసమా ఇక్కడ ఏం కథలు చెప్పకురా వెళ్ళు సార్ ఇవి చేతులు కాదు సార్ పిచ్చి పిచ్చి వేషాలు వేయకు ఐసే గో టూ ఓకే ఓకే ఇయర్ స్టూడెంట్ ఏ ముందు నేను అరుస్తాను సేమ్ మౌండేషన్ లో వరవాలి

అయ్యారు మాస్ పోయింట్ ఒక్క ఉంటా ఒకటి అమ్మా మళ్ళీ కొట్టేవాడు అది లెసన్ నెంబర్ టూ ముందు ఫుడ్ అడుక్కోవడం నేర్చుకో ఆ తర్వాత గొడ్డ సిలబస్ జాగ్రత్తగా ఫాలో అయ్యావా ఓకే లేకపోతే నా ముస్టి కాలేజ్ నుంచి డిపార్ట్ చేస్తాను అనుకుంటున్నావా అదా పక్కడికి వెళ్దాం చెప్పు ఎప్పు పుస్తకాలు చదవడమేనా ఇమే ఈ గరుడప్రానాం పుస్తకంలో ఎప్పుడు భూమి మీదకి దిగేటప్పుడు జరిగినపోయే వింతలు విచిత్రాలు మొన్న సగం చదువేను కవసాకు ఇప్పుడు చదివేస్తాను ఏంటి చదివేది యముడి నుంచి ఎప్పుడు కాదు నువ్వే నా పాలిట యముడిని తాపరించే ఆ దర్ద పుస్తకం ఏదో బైక్ చదువు రాతిపోడు మూలంటే రెస్పెక్ట్లేదా ఆ మొగుడు పిల్లలు లేవు సరే ఏం చేస్తున్నావు నిన్నులు శ్రీ గరుడ పురాణం యముడు భూలోకమునకు వచ్చు సమయములో ప్రకృతిలో అలజడి మొదలగును నుంచి నక్కల అరుపులు వినిపించును విపరీతమైన ఈదురుగాలు వీచును ఊదినట్టుగా దుమ్ము తూలి లేచులు ఆకాశంలో ఉరుములు అలా ప్రకృతి బేపక్షంగా ఉండగా యముడు భూమి మీద అడుగు పెడతాడు ఏ మది కరుడ పురాణం మనలోకమునకు సంబంధించినదే బాగు బాగు దీని గురించి మానవులు తెలుసుకొనుట మంచిదే ఈ పెద్ద కొత్త పాఠాలు ఆ ఎప్పుడు పడితే అప్పుడు చేయస్తే చేయరు ఈ చేయలేదే ఆ ఆ